ఇంకా కాకర్లకుంట కబ్జా, అనురాగ్ టౌన్షిప్ పేరిట అపార్ట్మెంట్ చూడు ఎంత దారుణంగా ఉంది. ఇంకా గత బీఆర్ఎస్లో ఇదే కబ్జాలు, ప్రస్తుతం కాంగ్రెస్లో ఇదే కబ్జాలు. కాకర్లకుంట కబ్జా, అనురాగ్ టౌన్షిప్ పేరిట అపార్ట్మెంట్, చెరువు భూముల్లో ఓ బిల్డింగ్ కన్స్ట్రక్షన్, ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో బ్లాకుల నిర్మాణం. జిల్లా కలెక్టర్ హైడ్రాకు స్థానికులు ఫిర్యాదు చేసింది. మరి హైడ్రా ఎక్కడ ఉన్నదో ఏమో చెప్తుంది. ఇక హైడ్రా అలచల్ చేసింది, పేదల జోలికి పోయింది. ఇక్కడ ఇంతగానో బ్యానర్ వార్త రాసిళ్ళు, ఇంత ప్రధానమైనటువంటి వార్తలు రాసిళ్ళు. మరి ఎక్కడ వెళ్ళి అన్నటువంటి పోలీస్ అధికారులు, హైడ్రా పోలీస్ సిబ్బంది, హైడ్రా సంబంధించిన కమిషనరు, సీఎం గారు ఏం చేస్తున్నట్టు? ఇక్కడ కాకర్లకుంటలు చూడండి, టౌన్షిప్ ఏర్పాటు చేసిన వాడు. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం చెరువులే, ఇగో దానికి సంబంధించినటువంటి నిర్మాణం, ఇక అపార్ట్మెంటు. తన చుట్టూ ఉన్న పల్లెలను కలిపేసుకొని తూకుంట మున్సిపాలిటీగా అవతరించింది. జనాభా సైతం లక్షలకు చేరువవుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ భూమికి డిమాండ్ పెరుగుతుండగా కబ్జాల పర్వం కొనసాగుతున్నది. చెరువులు కుంటలను మింగేస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. మేడ్చల్ జిల్లా తూకుంట మున్సిపాలిటీ పరిధిలోని కాకర్లకుంట చెరువు కబ్జాకు గురవుతుంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో అపార్ట్మెంట్కు సంబంధించి బ్లాక్ నిర్మాణం చేపడుతున్నట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. అపార్ట్మెంట్లోని బ్లాకుల నిర్మాణం చూడండి ఏ విధంగా నిర్మించున్నాం. మరి దీని మీద సీఎం గారు ఏం చేస్తున్నట్టు అర్థం కాని పరిస్థితి. మేడ్చల్ జిల్లా తూకుంట మున్సిపాలిటీ పరిధిలో గల కాకర్లకుంట చెరువు సర్వే నెంబర్ 368, 369, 370, 71, 72 విస్తరించి ఉంది. రాజీవ్ రహదారికి కూతవేటు దూరంలో ఉండడంతో ఈ ప్రాంతంలో భూముల ధర రెక్కలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఓ బిల్డర్ ప్రభుత్వ విభాగాలను తప్పుదోవ పట్టించి అనురాగ టౌన్షిప్ పేరిట పెద్ద ఎత్తున అపార్ట్మెంట్ నిర్మిస్తున్నాడని స్థానికులు ఆరోపిస్తున్నారు. చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఆక్రమించి సుమారు 3.5 ఎకరాల అపార్ట్మెంట్ బ్లాకులు నిర్మిస్తున్నారని పేర్కొంది. దీంతో కాకర్లకుంట జీవం కోల్పోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కబ్జాపై ఫిర్యాదులు. కాకర్లకుంట చెరువును కబ్జా చేసి నిర్మిస్తున్న బిల్డర్పై కఠిన చర్యలు తీసుకోవాలని మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ కార్యాలయంలో ఇప్పటికే స్థానికులు ఫిర్యాదు చేశారు. తూకుంట మున్సిపల్ పరిధిలోని సర్వే నెంబర్ 368, 69, 370, 71, 72లో విస్తరించిన కాకర్లకుంట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో అనురాగ టౌన్షిప్ అపార్ట్మెంట్ పేరిట నిర్మాణాలు జరుగుతున్నాయని ఫిర్యాదులు పేర్కొన్నారు. తప్పుడు విధానంతో హెచ్ఎండిఏ అనుమతులు పొంది కట్టడాలను కొనసాగిస్తున్నారని విమర్శించారు. అధికారులు వెంటనే ఈ విషయంపై విచారణ జరిపి చెరువుల కబ్జా చేసి చేస్తున్న నిర్మాణాలపై, అదేవిధంగా నిర్మాణదారులపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇదే అంశంపై హైడ్రా అధికారులు సైతం ఫిర్యాదు అందినటువంటి నేపథ్యం ఉంది. మరి ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నట్టు, మళ్ళీ హైడ్రాకు సంబంధించిన ఏం చేస్తున్నారు? పేదల భూములు మాత్రం కండ్ల కనబడతాయి. ఇవాళ ఉన్నటువంటి కాకర్ల కుంటలో ఉన్నటువంటి తూంకుంటలో, ఇవాళ మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి నేపథ్యంలో అత్యధికంగా కబ్జాలు గురైనటువంటి వేలాది ఎకరాలు ప్రభుత్వ భూములను సునాయాసంగా కబ్జాలు చేసుకున్నటువంటి రాజకీయ నాయకుల ప్రోద్బలంతో ఇవాళ ఇలాంటి టౌన్షిప్ నిర్మాణం అయినటువంటి నేపథ్యం ఉంది. మరి వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటారా? వీళ్ళ మీద పీడీ యాక్ట్ కేసులు పెడతారా? వీళ్ళని ఏ విధంగా మోసం చేసి ఇవాళ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ పేరుతో 500 కోట్లు, 1000 కోట్లు, 2000 కోట్లు, 3000 కోట్లు కబ్జాలు చేసి మోసాలు చేసి ఇవాళ విదేశాలకు వెళ్ళిపోయినటువంటి చాలామంది రియల్ ఎస్టేట్ బ్రోకర్ గన్లను మరి ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? వాళ్ళ మీద నిజంగా ఎలాంటి కేసులు పెడతారు? ఇవాళ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి మోసాలు చేసి ఇవాళ కోట్ల రూపాయలు పడగలెత్తినటువంటి వాళ్ళందరినీ కూడా ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు. ఎందుకోసం అంటే ఇవాళ వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి ఇవాళ అమ్ముడు పోయేటువంటి ప్రమాదం ఉంది. ప్రభుత్వాన్ని శాసించేటువంటి నేపథ్యంలో ఇవాళ మీడియా రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, ఇలా ప్రభుత్వంలో ఉన్నటువంటి కొలువైనటువంటి ప్రభుత్వాలకు ఇవాళ పెట్టుబడిదారులుగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే దందా చేసినటువంటి వ్యక్తులు నిజంగా ఈ ప్రభుత్వాలు మోసం చేసినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటే మాత్రమే ఇలా రియల్ ఎస్టేట్ మోసాలు జరిగినటువంటి క్రమంలో వాళ్ళకి న్యాయం జరిగేటువంటి సందర్భాలు అయితే ప్రధానంగా ఉన్నటువంటి నేపథ్యం అయితే చూస్తున్నాం మనం.